యావత్ telangana ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎన్నో ఆశలు పెట్టుకొని మార్పు కావాలని కాంగ్రెస్ను గెలిపించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం పాలన తీరు అందుకు భిన్నంగా ఉంది. ప్రభుత్వం ఏర్పడి దాదాపు 400 రోజులు గడిచాయి. కానీ రాష్ట్రంలో వీళ్ళు ఇచ్చిన హామీలు, సంక్షేమాభివృద్ధి పథకాలు ఏమాత్రం అమలుకు నోచుకోవడం లేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం తీరు. రాష్ట్రంలో పంచాయతీ పాలక వర్గాల పాలన ముగిసి ఏడాదిన్నర కావస్తోంది. అయితే ఇప్పుడప్పుడే పంచాయతీ ఎన్నికలు నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు కనిపించడం లేదు. దీనికి ప్రధాన కారణం ప్రభుత్వం చేపట్టిన సమగ్ర సామాజిక సర్వే. రాష్ట్రంలో తాము అధికారంలోకి వస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఆ హామీ మేరకు రాష్ట్రంలో సమగ్ర కుల సర్వేకు సిద్ధమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన 2 నెలల్లోనే 2024 ఫిబ్రవరిలో కులగణనకు శ్రీకారం చుట్టింది. ఏడాది కాల వ్యవధిలో ఈ సర్వే చేపట్టగా మరో 2 రోజుల్లో సర్వేకు సంబంధించిన ముసాయిదా ప్రభుత్వానికి చేరనుంది. అనంతరం పూర్తి నివేదికను కేబినెట్ సబ్ కమిటీకి అందజేస్తారు. దానిపై సబ్ కమిటీ పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి మంత్రివర్గానికి అందజేయాలి. అప్పుడు రాష్ట్ర మంత్రివర్గం సమావేశంపై బీసీ రిజర్వేషన్ల అంశంపై చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటుంది. అనంతరం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి బీసీల రిజర్వేషన్లపై తీర్మానం చేసి కేంద్రానికి పంపనున్నారు. దీనిపై కేంద్రం నుంచి సమాధానం వచ్చిన తర్వాత రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం సూచిస్తోంది. అయితే బీసీ కులగణన చేయాలని దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల నుంచి డిమాండ్లు ఉన్నాయి. ఈ క్రమంలో కేవలం తెలంగాణలో మాత్రమే 42% రిజర్వేషన్ అమలు చేసేందుకు కేంద్రం అంగీకరిస్తుందా లేదా అనేది సస్పెన్స్. మరోవైపు అన్ని రకాల రిజర్వేషన్లు కలిపి 50%కి మించకూడదన్నది సుప్రీం తీర్పు. కేవలం బీసీలకే 42% రిజర్వేషన్ అమలు చేయాలంటే రాజ్యాంగ సవరణ అవసరం. ఇది సాధ్యమేనా అన్నది ప్రశ్నార్థకం. స్థానిక సంస్థలు ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలకు వారి జనాభాను అనుసరించి 27% రిజర్వేషన్ అమలు చేయాలి. ఇక బీసీలకు ప్రస్తుతం 23% రిజర్వేషన్ అమలవుతుంది. అయితే బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ సర్వే అనంతరం ఇదే నిర్ణయం తీసుకుంటే రిజర్వేషన్లు 50%కి మించుతాయి. ఆ సమయంలో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు తగ్గిస్తారా అంటే అది సాధ్యం కాదు. దీంతో బీసీలకు రిజర్వేషన్లు పెంచుకునేందుకు అవకాశం ఇవ్వాలని, ఇందుకోసం పార్లమెంట్లో చట్టం చేయాలని కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరడానికి అవకాశం ఉంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి కేంద్రం అనుమతించకపోతే ఏం చేస్తుందనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయానికి కేంద్రం అనుమతించకపోతే ఏం చేస్తుందనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ దాన్ని ఆచరణలో పెట్టకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ప్రభావం స్పష్టంగా కనబడే అవకాశం ఉంది. గత రిజర్వేషన్ ఆధారంగా నోటిఫికేషన్ ఇచ్చిన ప్రభుత్వానికి కష్టాలు తప్పకపోవచ్చు. నిజానికి బీసీ రిజర్వేషన్ అమలు చేసే అంశంలో Telangana ప్రభుత్వం చేపట్టిన సమగ్ర సర్వే దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించిందని సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నప్పటికీ దాని అమలు అంత సులభం కాదు అన్నది అందరి అభిప్రాయం. ఈ కులగణన ప్రక్రియ సామాజిక సాధికారతతో పాటు భవిష్యత్తులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ బలహీన వర్గాలందరికీ అభ్యున్నతికి ఉపయోగపడుతుంది అనేది ప్రభుత్వ వాదన. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈ కులగణన సర్వేను చేపట్టి తమ చిత్తశుద్ధిని చాటుకుందని ప్రభుత్వం పెద్దలు చెప్పుకుంటున్నారు. ఫిబ్రవరి 2లోగా కేబినెట్ సబ్ కమిటీకి తుది నివేదికను అందజేయాలని అధికారులు అందజేస్తారన్న నమ్మకంతో ప్రభుత్వం ఉంది. అనుకున్నట్లు నివేదికను అందించిన తర్వాత కేంద్రానికి పంపే అవకాశం ఉంది. అయితే కేంద్రం 42% రిజర్వేషన్కు అంగీకరించని పక్షంలో ఆ నెపాన్ని కేంద్రంపై నెట్టి పాత పద్ధతిలోనే ఎన్నికలకు వెళ్తోందా, లేక మరేదైనా ప్రత్యామ్నాయం దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందా అనేది త్వరలోనే తేలనుంది.